ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దృశ్యము శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి kalagnanam రాసిన రవ్వలకొండ గుహలో నుంచి వెలుపలికి వస్తున్న దృశ్యం. ఇక్కడే ఇలాగుంటే గుహ లోపల ఎలా ఉంటుంది అనుకుంటున్నారా? చాలా చాలా ఎక్సైటింగ్గా ఉంటుందండి. కొంత దూరం నీళ్ళలో నడవాలి, చాలా బాగుంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అమ్మా, ఎక్కడం కష్టంగా ఉందా?
ఏం పర్లేదు, బాగా రావచ్చు.
బాగా చూసి రావచ్చా? ఓకే,
ఏం పర్లేదు.
నువ్వు ఆ మాట అన్నావంటే ఓకే.
చిన్నగా ఎక్కండి, ఎక్కలేరు. చిన్నగా పట్టుకొని ఎక్కండి.
వాళ్ళందరూ వెలుపలికి వచ్చాక మేమైతే గుహలోకి దిగటం ప్రారంభించామండి. చూడండి ఎలా ఉందో, దిగే విధానం కూడా ఎలా ఉందో చూడండి. కిందకు దిగిన తర్వాత ఒక కంత ద్వారా లోపలికి దూరాలి.
సైడ్ ఉండాలా?
ఎవరు?
మీరు సైడ్
వీడియో కోసం.
ఇది కాకుండా కదా.
చాలా బాగుంది నాయన, బ్రహ్మంగారి గుహ చాలా బాగుంది.
నీటిలో కొంత దూరం వెళ్ళిన తర్వాత మహానందికి దారి అని బోర్డు కనిపిస్తుంది. ఆ గుహ కూడా చూపిస్తాను చూడండి. కొంత దూరమే చూపించగలుగుతానండి, పూర్తిగా లోపలికి వెళ్ళలేము. ఎందుకంటే లోపలంతా గబ్బిలాలు, అంత దూరము వంగి కూడా వెళితే చాలా ప్రమాదం, మనకి లోపల ఆక్సిజన్ అందదు. అందుకని కొంతవరకు మాత్రమే చూపిస్తున్నాను చూడండి. అవకాశం ఉన్నంత వరకు సెల్ టార్చ్ వేసి ఆ గుహ లోపలికి చూపిస్తున్నాము చూడండి. ఈ దారి గుండా వెళితే మనం మహానంది క్షేత్రానికి చేరుకోగలుగుతాము. ఇక్కడ వీళ్ళు పెట్టిన బోర్డు అదేనండి. అక్కడ నుండి వెనుకకు వచ్చిన తర్వాత ఆ మహానంది దారికి యువతల కుడివైపున కోనేరుకు దారి అని ఉంది, అటువైపు వెళ్దాం.
ఇదేనా స్వామి ఉపయోగించే కొలను, శ్రీశైలానికి దారి. ఫ్రెండ్స్, ఈ కోనేరు చాలా లోతు ఉంటుంది. ఇది brahmamgaru ఇక్కడ కాలజ్ఞానం రాసేటప్పుడు ఆ స్వామివారు ఈ కోనేరులో నీరు మాత్రమే తాగుతా ఇక్కడ కాలజ్ఞానం రాసేవాళ్ళంట. ఇక్కడ నుంచి ఒక గుహ ఉంది. ఇక స్వామివారు ఉపయోగించిన కోనేరు, శ్రీశైలానికి వెళ్ళే దారి.
కార్లో బాగుంటుంది.
ఆగు ఆగు.
గుహ వెళ్ళిపోతుంది,
ఓకే.
ఇట్లా వెళ్ళిపోతుంది.
ఇది brahmamgaru స్వామివారు ఇక్కడ శ్రీశైలానికి వెళ్ళే గుహ అండి. ఇది ఇగో ఇక్కడ వరకు ఉంది. ఇక్కడంటే ఇక మళ్ళా ఈ ప్రమాదాలు జరుగుతాయని చెప్పి ఇది ఇక్కడ మూసేశారు ప్రస్తుతానికైతే. ఇక్కడ వరకు అయితే ఆగిపోయింది. లేదు లేదండి, ఇటుంది గుహ, పొరపాటు పడ్డాను సారీ. ఇది గుహ అంటే ఇటు కింద నుంచి ఉంది. ఎంత దూరం వెళ్ళాలో మనమైతే ఆ సాహసం చేయలేమండి. ఇంతవరకు చూపిస్తున్నాము. ఓం నమః శివాయ. మహానంది సొరంగము, కోనేరు, శ్రీశైలానికి సొరంగము. ఇది చూసుకున్న తర్వాత ఇక ముందుకు వెళ్తున్నామండి.
ఇది చూడాలి.
ఇక్కడ స్వామివారి కాలజ్ఞానం వాసిన స్థలం ఇది. లోపల స్వామివారు కూడా కొలువై ఉన్నారు.
ఇక్కడ తీస్తున్నాను.
ఇక్కడి నుంచి యాగంటి నుంచి ఈ విధంగా ఈ గుహలోనికి 14 క్షేత్రాలకు దారులు ఉన్నాయంట. ఈ సొరంగం నుంచి వెళ్తే యాగంటితో సహా 14 సొరంగాలు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శంభో శంకర సదాశివ.
లైట్ అయిపోతుంది.
బాగుంది.
నోరు ఆకారం గల ఈ గుహలోనికి వెళ్తే 14 గుహలు కనిపిస్తాయండి. 14 గుహలు 14 మహాక్షేత్రాలకు దారులు ఉన్నాయంట. అందులో ఒక దారి యాగంటికి వెళ్ళే దారి అని చెప్పి ఇక్కడ బోర్డు పెట్టున్నారు. ఈ గుహకు ఎదురుగా brahmamgaru కూర్చొని కాలజ్ఞానం రాసిన ప్రదేశం ఉంది, అక్కడికి వెళ్దాం. గారు కాలజ్ఞానం రాసిన స్థలం అండి అది. అక్కడే కూర్చొని స్వామివారు రాశారు. అక్కడ brahmamgaru 5 తలల నాగేంద్రుడు కలిగిన విగ్రహం ఇక్కడ ఉందండి brahmamgarini. ఇంకా మనం చూడొచ్చు. ఇక్కడ ఆయనకి నమస్కరించుకొని ఇటువైపు తిరిగితే అచ్చమాంబ గారు అటువైపు వెళ్తారండి. అటు స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇటువైపు కనుక వస్తే అండి ఇక్కడ అచ్చమాంబ గారు ఉన్నారు. ఈ అమ్మని, ఈ తల్లిని కూడా నమస్కరించుకొని ఇక మనకి ఈ కాలజ్ఞానం రాసిన గుహ ఇంతటితో మనకి పూర్తవుతుందండి.
రాలే నాన్న బంగారు.
ఇక్కడ ఈ రవ్వలకొండలో ఈ గుహలో అండి ఎప్పుడు భక్తులు హడావుడి మాత్రం ఎప్పుడు వస్తూ ఉంటుందండి. అదిగో భక్తులు, అదిగో ఇటు చూస్తే ఇటు కూడా ఎప్పుడు భక్తులేనండి. నిన్నటితోటి కార్తీకాలు అయిపోయినాయి, అయినా సరే ఈ భక్తుల హడావుడి మాత్రం తగ్గలేదు. ఎప్పుడు ఎనీ టైం ఇక్కడ భక్తులు సందడి వస్తూ ఉంటారు ఈ బ్రహ్మంగారి కాలజ్ఞానం యొక్క గుహ దగ్గరికి. ఇక్కడ నుంచి అందరూ దిగి ఇటువైపు వెళ్తున్నారండి. మహానంది గుహ కానీ, 14 క్షేత్రాలకి గుహలు కానీ, శ్రీశైలం గుహ కానీ, స్వామివారు అక్కడ కోనేరు కానీ, ఆయన కాలజ్ఞాన ప్రదేశం అంతా ఇటువైపే ఉంది. కానీ ఎక్కడానికి వచ్చినప్పుడు ఇటు ఒక దారి కనిపిస్తుంది, ఇటు దిక్కు. అసలు ఈ దారిలో ఎక్కడ ఏం బోధి పెట్టేది ఏమి లేదంట. అయినా అసలు ఈ దారి ఎక్కడ దాకా ఉందో చూద్దామని మేమైతే వెళ్తున్నాము. మీరు కూడా చూడండి బాబు.
స్లోగన్.
ఇది ఒక మర్మ మిస్టరీ లాగా ఉందండి. ఇటువైపు ఒక కోనేరు ఉంది, ఇటువైపు ఒక దారి ఉంది, సొరంగం చాలా దూరం చాలా ఒక దారి ఉందండి. ఇది ఎక్కడికి వెళ్తుందో ఏమో అనేది ఏం అర్థం కావట్లేదు. గబ్బిలాలు, ఫుల్ గబ్బిలాలు. కొద్ది ముందుది ఇదిగో గబ్బిలాలు కనిపిస్తున్నాయా? అయ్యో గబ్బిలా పైన తాటి చెట్టు ఉండే స్థలం అని రాసి ఉంది, కానీ ఎక్కడ అనేది క్లారిటీగా రాయలేదు. ఎక్కడికో కానీ ఇటువైపు పోతే ఇంకా సొరంగాలు ఉన్నాయి. కానీ పోయే కొద్ది లోతు అయితే పెరుగుతూ ఉన్నాయి నీళ్లు.
అడుగులు అడుగులు జాగ్రత్త.
అటువైపు ఒక సొరంగం ఉంది, ఇంకా స్ట్రైట్ చాలా సొరంగాలు ఉన్నాయి. అటు ఇక్కడ రైట్ సైడ్ చూపి భీష్మ లోపలికి వద్దు,
ఓకే, అందుకే జాగ్రత్త.
లోతు పెరుగుతుంది. భీష్మ వద్దు, ఆ రైట్ సైడ్ చూపి. భీష్మ వద్దు, రైట్ సైడ్ చూపి సొరంగం. ఇక్కడ భీష్మ వద్దురా, అటు కూడా ఉందా?
ఇటు కూడా ఉంది.
లెఫ్ట్ సైడ్ కూడా సొరంగం. ఆ ఎదురు సొరంగం అయితే నీళ్ళతో కూడిపోయింది, చాలా లోతున్నట్టు లోతు వెనక.
ఇప్పటి వరకు brahmamgaru kalagnanam రాసిన గుహ మొత్తం చూపించారండి, అవకాశం ఉన్నంత వరకు. ఇక వెలుపలికి వెళ్తున్నాము. అక్కడ పశువులు కాసిన ఆ ప్రదేశము, దాని గురించి హిస్టరీ కూడా చెప్తాను.
ఇదంతా కూడా రవ్వలకొండ క్షేత్రం అండి. స్వామివారు అప్పుడు ఇక్కడే గోవులను కాస్తూ ఆ లోపల ఆ గుహలో కాలజ్ఞానం రాశారు. కాకపోతే ఈ ప్రదేశం అంతా కూడా మనకి గోవులను కాసిన ప్రదేశం. దీనంతా కూడా రవ్వలకొండ అంటారు.
ఇప్పుడంటే ఈ ప్రదేశం అంతా ఆలయాలు నిర్మించారు, కానీ ఒకప్పుడు ఇదంతా నిర్మానుష్య ప్రదేశము. ఇక్కడ అచ్చమాంబ గారి దగ్గర ఈ brahmamgaru స్వామి
ఈ పశువులు కాయటానికి ఉంటూ ఈ రవ్వలకొండ దగ్గరకు వచ్చి ఈ పశువుల చుట్టూ ఒక గీత గీసి ఈయన గుహలోకి వెళ్ళి కాలజ్ఞానం రాసేవాళ్ళు. ఆ గీత దాటి పశువులు ఒక్కడుగు కూడా బయటికి వెళ్ళేవి కావు. బయట నుంచి అయినా క్రూర మృగాలు, పులులు లాంటివి కూడా ఈ పశువుల పైన దాడి చేసేవి కావు. పూర్వం నుంచి కూడా ఈ ప్రదేశంలో వజ్రాలు ఎక్కువగా దొరుకుతాయి. అందువలనే రవ్వలకొండ అనే పేరు వచ్చింది. ఈ రవ్వలకొండ కేవ్స్లో ఎన్నో మిస్టీరియస్ సొరంగాలు. వీటిని కనుక ప్రభుత్వం అభివృద్ధి చేస్తే చాలా చాలా ఫేమస్ అవుతుంది. వర్షాకాలం ఈ గుహ సందర్శనకు భక్తులు రావద్దు. వర్షపు నీరు రావటం వల్ల లోపల నీరు ఎక్కువగా చేరుతుంది. ఈ గుహ బనగానపల్లి నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎనీ టైం ఆటోలు అవైలబుల్లో ఉంటాయి. ఈ బనగానపల్లికి చేరుకోవాలంటే నంద్యాల నుంచి 40 కిలోమీటర్లు, కర్నూలు నుంచి 75 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ఈ రవ్వలకొండ అయిపోయిన తర్వాత బనగానపల్లిలో ఇంకా 2 క్షేత్రాలు ఉన్నాయండి బ్రహ్మంగారికి సంబంధించినవి.
ఈ రెండిటిలో ఒకటి చింతమాను మఠం, ఇంకొకటి నేల మఠం. ఈ రెండు కూడా తొందరగానే దర్శనం అయిపోతుందండి. ఓం నమః శివాయ. మీ OmKalki.